Hi friends, welcome to Charvi Srineelu Vlogs. నేను మీ నిల్మిని. ఈరోజు వీడియోలో సరికొత్తగా ఎంతో రుచికరంగా మస్క్ మిలన్ మిల్క్ షేక్ని ఎలా చేయాలో ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సమ్మర్లో మనం చాలా రకాలుగా fruit juice, ice cream, cool drinks ఇలా ఎన్నో తీసుకుంటూ ఉంటాం కదా. అందులో ఒకటి మస్క్ మిలన్ మిల్క్ షేక్ అండి. రుచి అనేది చాలా చాలా బాగుంటుంది. అలాగే చేయడం కూడా చాలా ఈజీ అండి. సో మరి లేట్ చేయకుండా ఈ మస్క్ మిలన్ మిల్క్ షేక్ని ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ఇక్కడ నేను మస్క్ మిలన్ మిల్క్ షేక్ చేయడానికి ఒక మస్క్ మిలన్ని తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని సగానికి కట్ చేశాక ముందుగా ఇందులో ఉన్న గింజల్ని స్పూన్తో స్లోగా తీసుకోవాలి. ఇలా గింజలన్నీ పూర్తిగా తీసుకున్నాక స్పూన్తో లోపల ఉండే కర్బూజా పల్ప్ని ఇలా తీసుకోవాలి. పల్ప్ తీసేటప్పుడు స్లోగా తీసుకోవాలండి. ఇలా పల్ప్ అంతా తీసుకున్నాక మిక్సీ జార్లోకి వేసుకొని స్మూత్గా గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ జ్యూస్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఇందులోకి ఒక కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని మరిగించుకోవాలి. వాటర్ మరగడం స్టార్ట్ అయ్యాక మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న పావు కప్పు వరకు సగ్గు బియ్యాన్ని వేసుకోవాలండి. నేను ఇక్కడ ఈ సగ్గు బియ్యాన్ని ఒక రెండు గంటల పాటు నానబెట్టుకున్నాను. మీకు టైం ఉంటే ఐదారు గంటల పాటు అయినా నానబెట్టుకోవచ్చండి. ఇలా సగ్గు బియ్యాన్ని వేసుకున్నాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ సగ్గు బియ్యం బాగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇలా సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ సగ్గుబియ్యాన్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు మరో ప్యాన్ పెట్టుకొని ఇందులోకి రెండు కప్పుల వరకు పాలను వేసుకోవాలండి. ఈ పాలు మరిగేలోపు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు వాటర్ని కూడా యాడ్ చేసుకొని ఎటువంటి ఉండలు లేకుండా అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కలుపుకున్న ఈ కస్టర్డ్ పౌడర్ వాటర్ని మనం ముందుగా మరిగించుకుంటున్న పాలలో వేసుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకోవాలండి. ఫ్లేమ్ని మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. ఎటువంటి ఉండలు కట్టకుండా కలుపుకుంటూ మరిగించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టుకోకూడదండి. పాలు కొద్దిగా చిక్కబడే వరకు మరిగించుకోవాలి. పాలు ఇలా కొద్దిగా చిక్కబడ్డాక ఇప్పుడు ఇందులోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ పావు కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకుంటున్నానండి. మీకు ఇంకా స్వీట్ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకొంచెం షుగర్ క్వాంటిటీని పెంచుకోవచ్చు. ఇలా షుగర్ కూడా యాడ్ చేసుకున్నాక అంతా కలిసేటట్లు కలుపుకుంటూ షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ పూర్తిగా కరిగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కర్బూజా జ్యూస్ని అంతా వేసుకొని అంతా కలిసేటట్లుగా కలుపుకుంటూ మరో నాలుగైదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక నాలుగైదు నిమిషాల పాటు మరిగించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగానే నానబెట్టి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ వరకు సబ్జా గింజల్ని వేసుకుంటున్నాను. అలాగే మనం ముందుగానే ఉడికించుకొని పెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వాటర్ తీసేసి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు డ్రై ఫ్రూట్స్ని వేసుకుంటున్నానండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసుకున్నాక అంతా కలిసేటట్లుగా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని సర్వింగ్ గ్లాస్లోకి సర్వ్ చేసుకోవడమేనండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే muskmelon milk shake ready అయిపోయిందండి. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న ఈ మస్క్ మిలన్ మిల్క్ షేక్ని ఒక గంట లేదా రెండు గంటల పాటు ఫ్రిడ్జ్లో ఉంచి అయినా సర్వ్ చేసుకోవచ్చండి. ఎలా సర్వ్ చేసుకున్నా టేస్ట్ చాలా చాలా బాగుంటుందండి. ఈ సమ్మర్లో మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching. Support me friends. Thank you.